అందరికీ నమస్కారం అండి. నేను నా పేరు శ్రీ కిమిడి శ్రీరామ్, శ్రీకృష్ణపట్నం సర్పంచ్ నేను. మరి మొన్న మన ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు ఇచ్చిన అభివృద్ధి నిధులతోనే మా గ్రామంలో మరి చాలా అభివృద్ధి పనులన్నీ మేము చేయించుకున్నామండి. దాంట్లో భాగంగా ఇది మన కొత్తూరు ఏరియా అండి, శ్రీకృష్ణపట్నం కొత్తూరు ఏరియా. ఈ సీసీ రోడ్డు సుమారుగా రెండు వందల మీటర్లు సీసీ రోడ్డు, రెండు వందల మీటర్లు డ్రైను. ఇది గతంలో ఇక్కడికి చాలా పైనుంచి నీరు వస్తే చాలా అధ్వాన పరిస్థితిలో ఉండేది. ఇది ఎవరు వచ్చినా ఇటు వెళ్తే జారి పడిపోయేలాగా అసలు ఎవరో తిరగకుండా ఉండేది. ఎప్పటి నుంచో దీని ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ రోడ్డు నిర్మించమని చెప్పేసి గత గత ఎంతో కాలంగా ఎంతోమందిని ప్రయత్నం చేసినా కానీ మరి ఈ పనులు అవ్వలేదు. మరి ఇలాంటి పనిని మా బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆయనకి చెప్పగానే మరి దీన్ని శాంక్షన్ చేయించి మాకు ఇది ఇప్పించడం జరిగింది. అలాగే మా గ్రామంలో ఇంకా నాలుగు సిమెంట్ రోడ్లు, మరి అలాగే నాలుగు డ్రైన్లు ఇప్పటి వరకు చేయించుకుని ఉన్నాం ఈ ఆరు నెలల కాలంలో. మరి ముందు ముందు భవిష్యత్తులో మా గ్రామాల్లో పూర్తిగా డ్రైన్లు కానీ రోడ్లు కానీ ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా మరి ఈ ఈ చేయించుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాకు మా ఊరి మధ్యలో ఒక చెరువు ఉంది. ఈ చెరువుని కూడా ఈ బండని మేము ఇలాగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి కూడా దీన్ని గ్రావెల్ రోడ్డుగా నిర్మాణం చేసాం. దీన్ని ఇలా రింగ్ చేసి సుమారుగా మూడు వందల మీటర్లు మరి ఆ కనబడే చెట్టు వరకు కూడా దాన్ని కలిపితే మా మాకు మా గ్రామ ప్రజలకు కానీ మాకు కానీ ఎంతో ఇది ఉపయోగకరంగా ఉంటుంది. పొద్దున్నే వాకింగ్ చేసుకునే వాళ్ళకి కానీ ఇలాగ రాకపోకలు సాగించే వాళ్ళకి చాలా బాగుంటుంది. దీన్ని కూడా మన ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టగానే మీకు పైనుంచి వచ్చే చెరువు కాలకి అక్కడ డ్యామ్ కట్టి మరి ఈ రోడ్ని మీరు ఇమీడియట్గా డి ఎస్టిమేషన్ చేయించి నాకు పంపించండి, ఆ డ్యామ్కి ఆ రోడ్కి ఎంత అవుతుందో ఇమీడియట్గా నేను నిధులు శాంక్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. మరి వారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి గత గవర్నమెంట్లో ఒక్క చిన్న పని కూడా మేము గత నాలుగు సంవత్సరాలు అయింది మేము సర్పంచ్లుగా నెగ్గి చిన్న పని కూడా మేము అభివృద్ధి పనులు చేసుకోలేకపోయాం. ఎన్డీఏ ప్రభుత్వం రా వచ్చి రాగానే మరి పవన్ కళ్యాణ్ గారు, పైన చంద్రబాబు నాయుడు గారు మరి వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహంతో ఈరోజు ప్రజల్లో మేము ధైర్యంగా మరి నిలబడి చెప్పగలుగుతున్నాం. మరి ఈ దీన్ని ఇలాగే కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా ఎమ్మెల్యే గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.